పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ప్రథమ పుష్కర ద్వాదశ వార్షిక మహోత్సవం సందర్భంగా పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మన rajupalem గ్రామంలో పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు పౌరాణిక పద్య నాటక ప్రదర్శనములు. పదిహేను ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రాత్రి ఏడు గంటల నుండి శ్రీ వెంకటలక్ష్మీ దుర్గా నాట్యమండలి తెనాలి వారిచే శ్రీకృష్ణ తులాభారం పూర్తి నాటకం. రచన కీర్తిశేషులు ముత్తరాజు సుబ్బారావు. శ్రీకృష్ణుడు అంతర్జాతీయ నటులు డాక్టర్ ఏ కోటేశ్వరరావు. నారద గానగంధర్వ శ్రీ షణ్ముఖి జయకుమార్ రాజు. సత్యభామ ఆంధ్ర నాట్యమయూరి శ్రీమతి రత్నశ్రీ. రుక్మిణి నంది అవార్డు గ్రహీత శ్రీమతి తిరుమలాబి. వసంతకుడు హాస్యనటులు టిఆర్ ప్రసాద్. నళిని చలాకితర కుమారి G Padma. Harmonium Shri K Satyababu మరియు సుబ్రహ్మణ్యం. క్లారినెట్ సిహెచ్ కోటేశ్వరరావు. డోలక్ ఎం వీర్రాజు. మేకప్ మరియు డ్రెస్ శ్రీ ముత్తయ్యాండ పార్టీ. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఏడు గంటల నుండి శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి నాట్యమండలి కాకినాడ వారిచే నర్తనశాల పౌరాణిక పద్యనాటకం. రచన కీర్తిశేషులు కాళూరి రామారావు. దర్శకత్వం శ్రీ ఎస్కే అమీర్. ధర్మరాజు గానకళానిధి టి కోదండరావు. అర్జునుడు మరియు బృహన్నల మధుర గాయకులు శ్రీ పిఎస్ రామకృష్ణ. భీముడు నట గంభీర శ్రీ యువివిఎస్ ఆచారి. కీచకుడు నట భీకర శ్రీ షేక్ అమీర్. విరాట మహారాజు శ్రీ ఎస్ సత్యనారాయణ. జీమూతుడు శ్రీ ఏ సత్యనారాయణ. ద్రౌపది మరియు మాలిని శ్రీమతి పి మణిబాల. మహారాణి సుదేష్ణ శ్రీమతి పి రమణి. భటుడు శ్రీ పిఎస్ కళ్యాణ్. ఉత్తరకుమారి శ్రీమతి why Sridevi. Harmonium Shri Y Ramana. Dholak Shri M Shiva. Makeup Shri Umashankar మరియు వినయ్. Sittings P Baburao. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాత్రి ఏడు గంటల నుండి శ్రీదేవి కళానాట్య మండలి ఉయ్యూరు వారిచే బాలనాగమ్మ జానపద పద్యనాటకం. రచన కణ్వశ్రీ. మాయల ఫకీర్ నట భయంకర శ్రీ జట్టి సాంబశివరావు. కార్యవర్ధి గాన విరాట్ శ్రీ నీలుపూడి రంగారావు. బాలవర్ధి అభినవ నటు అభినవ నటులు శ్రీ కొప్పరపు శ్రీనివాసరావు. తలారి రాముడు మరియు తిప్పడు హాస్య బ్రహ్మ శ్రీ ఏగా నాగేశ్వరరావు, పులిరాజు శ్రీ ముత్యాల నాగేశ్వరరావు, జంగమదేవర శ్రీ మధు, బాలనాగమ్మ నటకళారాజ్ఞి శ్రీమతి వీరమణి, సంగు చలాకీతార శ్రీమతి అడపా ప్రభావతి, లచ్చి మరియు మంజరి శ్రీమతి కుమారి గుడివాడ, సంగీతం శ్రీ సిహెచ్ నాగేశ్వరరావు, స్వరబ్రహ్మ ఉయ్యూరు, డ్రస్సు మరియు లైటింగ్ శ్రీ చంద్ర, శ్రీ శ్రీనివాస్. పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి ఏడు గంటల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంచే బంగారు నందిని కైవసం చేసుకున్న శ్రీ సాయి కళానికేతన్ వెల్ఫేర్ సొసైటీ విశాఖపట్నం మాన్యశ్రీ శ్రీ బివివి నాయుడు గారి సారథ్యంలో మాయాబజార్ మాయాబజార్ పౌరాణిక పద్యనాటకం రచన మరియు దర్శకత్వం శ్రీ బగాది విజయ సాయి. శ్రీకృష్ణుడు చిరంజీవి బగాది రితీష్ చంద్ పద్నాలుగు సంవత్సరాల బాలుడు, బలరాముడు శ్రీమతి లంకా ఆదినారాయణ, అభిమన్యుడు శ్రీ బిఎల్ నాయుడు, ఘటోత్కచుడు నంది అవార్డు గ్రహీత శ్రీ బి విజయ సారథి, దుర్యోధనుడు శ్రీ నాగభూషణరావు, శకుని శ్రీ కోనం రాజు, లక్ష్మణకుమారుడు శ్రీ కోసిరెడ్డి సూరిబాబు, గంగు నంది అవార్డు గ్రహీత శ్రీ ఎన్ డేవిడ్ రాజు, బెండు రిటైర్డ్ ఉద్యోగి శ్రీ టి దాలినాయుడు, రంగిణి శ్రీ జిఎస్ రెడ్డి, మంగిణి శ్రీ ఎల్ జోగారావు, పురోహితుడు శ్రీ సత్యనారాయణ, శశిరేఖ శ్రీమతి కుమారి, సుభద్ర శ్రీమతి నంజాల ప్రియదర్శిని, రేవతి మరియు హిడిమి శ్రీ ఎం శివజ్యోతి, హార్మోనియం శ్రీ ఇల్లా అప్పారావు, తబలా నూర్ సాహెబ్, రంగాలంకరణ శ్రీ సలాది భవానీరాజు, దుస్తులు శ్రీ సనవల గీతానాథ్, ఆహార్యం శ్రీ వి వెంకటేష్, నిర్వహణ Shri Siragadam Satyanarayana, team manager Shri B V V Naidu. పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి ఏడు గంటల నుండి సుమిత్రా యూత్ అసోసియేషన్ మదిర ఖమ్మం జిల్లా వారిచే భక్త చింతామణి సాంఘిక పద్యనాటకం రచన కీర్తిశేషులు శ్రీ కాళ్ళకూరి నారాయణరావు, బిల్వమంగళుడు శ్రీ కొప్పరపు శ్రీనివాసరావు, రాధ శ్రీమతి వీరమణి, భవానీ శ్రీ చిలువేరు శాంతయ్య, వాసుదేవమూర్తి శ్రీ పూర్ణ సత్యం, దామోదరుడు శ్రీ ఇనపనూరి వసంత్, సుబ్బిశెట్టి శ్రీ చిరాల సుబ్బయ్య, చింతామణి శ్రీమతి లక్ష్మీశ్రీ, శ్రీహరి శ్రీ ఎన్ సుబ్బరాజు, చిత్ర హేమబిందు.
సంగీతం శ్రీ సిహెచ్ నాగేశ్వరరావు అండ్ పార్టీ. కావున భక్తులెల్లరూ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ పుష్కర ద్వాదశ వార్షిక మహోత్సవములో పాల్గొని స్వామివారి కరుణా కటాక్షములను పొంది పై నాటక కార్యక్రమాలను వీక్షించి జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు Balaji temple trust founder trustee Shrimati Potturi Venkata Rama Subbarao దంపతులు. ఫోన్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఎనిమిది సున్నా ఒకటి. మరియు సోదరులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, rajupalem, గంగిరెడ్డిపాలెం, బ్రాహ్మణపల్లి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహకారములతో.